కానీ పదహారు వందల యాభై ఎనిమిదిలో షాజహాన్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే తన పెద్ద కొడుకు దారాషికోని తన వారసుడిగా ప్రకటించాడు. షాజహాన్ తదనంతరం మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించేది దారాషికోనే అని తేల్చి చెప్పాడు. దాంతో షాజహాన్ తీసుకున్న నిర్ణయం వల్ల ఔరంగజేబుకి మొఘల్ చక్రవర్తి అయ్యే అవకాశం లేకుండా పోయింది. కానీ సింహాసనం మీద విపరీతమైన ఆశలు పెట్టుకున్న ఔరంగజేబు ఈ నిర్ణయాన్ని ఏమాత్రం దిగమింగుకోలేకపోయాడు. దాంతో ఔరంగజేబు మొదటి నుంచి సైనికపరమైన వ్యవహారాల్లో నిమగ్నమై ఉండటం వల్ల మొఘల్ సైన్యంలో తన అనుకూలమైన వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దాంతోపాటు దారాషికోకు వ్యతిరేకంగా పోరాడేందుకు తన తమ్ముడు మురాద్ సహాయం కూడా తీసుకున్నాడు. మురాద్ సహాయంతో షాజహాన్ మీద తిరుగుబాటు ప్రారంభించాడు. పదహారు వందల యాభై ఎనిమిదిలో ఔరంగజేబుకి దారాషికోకి మధ్య ధర్మత్ అనే ప్రాంతంలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఔరంగజేబు తన సొంత అన్న దారాషికోను ఓడించాడు. దాంతో ఓడిపోయిన దారాషికో యుద్ధ భూమి నుంచి పారిపోయాడు. ఒకవేళ ఆ యుద్ధంలో దారాషికో గెలిచి ఉండి ఉంటే మొఘల్ చరిత్ర పూర్తిగా మరోలా ఉండేది. దారాషికో లాంటి గొప్ప ఉదారవాది, ఇతర మతాల పట్ల గౌరవం కలిగిన వ్యక్తి చక్రవర్తి అయ్యుంటే ఔరంగజేబు లాంటి దుర్మార్గుడు ఈ దేశాన్ని పాలించేవాడు కాదు. కానీ ఆనాడు సమయం ఔరంగజేబుకే అనుకూలంగా పనిచేసింది. అయితే ఔరంగజేబు అక్కడితో కూడా ఆగకుండా తన మిగిలిన ఇద్దరు తమ్ముళ్లను కూడా చంపించాడు. దారాషికోను ఓడించేందుకు సహాయం చేసిన మురాద్ని కూడా ప్రాణాలతో వదిలిపెట్టలేదు. ఔరంగజేబు అరాచకం అక్కడితో ఆగలేదు. యుద్ధంలో ఓడిపోయి ప్రాణాలతో పారిపోయిన దారాషికోని పట్టుకుని మరీ షరియా చట్టం ప్రకారం ఉరితీసి చంపించాడు.
ఫుల్ వీడియోని ఆల్రెడీ మన Telugu Knowledge ఛానల్లో రిలీజ్ చేశాం. మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అస్సలు మిస్ కాకండి.